రాజకీయ పార్టీలో అనేక విషయాలు జరుగుతున్నాయని, అందులో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అభిప్రాయం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్లోని అంశాలనే ప్రత్యేక దృష్టితో చూడాల్సిన అవసరం లేదని అన్నారు. హెచ్ఎంఎస్తో కలిసి కార్మికుల సంక్షేమం కోసం సింగరేణి జాగృతి పనిచేస్తుందని కవిత తెలిపారు. రానున్న రోజుల్లో సింగరేణి యాత్ర చేపట్టి కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా పోరాడతామని కవిత వెల్లడించారు.
ప్రధానంగా ఇవాళ అనేక అంశాలు చర్చకు వస్తున్నాయి. రోజుకొక విషయం అనేక రాజకీయ పార్టీల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. సీఎం గారు ఒక మాట మాట్లాడితే తెల్లారులేస్తే వెంటనే అర్ధగంట లోపల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఖండన ఇస్తారు. బండి సంజయ్ అన్నని పట్టుకొని డైరెక్ట్గా ఈటల రాజేందర్ గారు వార్నింగ్ ఇస్తారు. అట్లా మొత్తం అన్ని పార్టీలలో కూడా ఏదో ఒకటి నడుస్తూనే ఉన్నది. అందులో పెద్ద ఆలోచించేది ఏం లేదు. సో ప్రత్యేకమైనటువంటి దృష్టి బీఆర్ఎస్ మీదనే పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. అల్టిమేట్ గా మేము అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అందరు నాయకులం కూడా కోరుకునేది ఒకటే, ప్రజలు బాగుండాలి, అదేవిధంగా ప్రజలకు మేలు చేసే పార్టీలు నాయకులు బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. దానికోసమే అందరం కూడా ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ.